ఈ రోజు మేమందరం ఇక్కడ సమావేశం అవడానికి కారణం పొన్నూరు నియోజకవర్గంలో టీడీపీ జనసేన పనిచేస్తుందా, వైసీపీ పనిచేస్తుందా అనే రోజు మేమందరం సమావేశం అవడం జరిగింది. పొన్నూరు నియోజకవర్గంలో ఈ రోజు జెండా కట్టే వాళ్ళు ఉన్నారా, ఫ్లెక్సీ కట్టే వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి సభాముఖంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను ఎమ్మెల్యే గారిని. ఎమ్మెల్యే అనే పదానికి అర్థం తెలుసుంటే బాగుండేది. ఎమ్మెల్యే అనే పదం ఎలా ఉందంటే నియోజకవర్గంలో వైసీపీ జెండా పట్టుకున్న వాళ్ళని అక్రమ కేసులు పెట్టించి ఇబ్బంది పెట్టే విధంగా మీరు చేస్తా ఉన్నారని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అయ్యా రోసీ గారు, ఈ రోజు మైనింగ్ అనేది ఎలా జరుగుతుంది? గత పాతిక సంవత్సరాల నుంచి ఎవరైతే దండుకొని ఉన్నారో నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించారో అదే విధంగా ఇప్పుడు మైనింగ్ కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. అంటే మీకు ముడుపులు చెల్లిస్తే అది పార్టీతో సంబంధం లేకుండా ఈ రోజు మీరు ఇలా చేస్తారో అని అడుగుతా ఉన్నాను. మేమందరం కూడా ఈ రోజు కష్టపడి మీకు నోట్లో పెట్టినట్టు విధంగా మీకు నియోజకవర్గాన్ని మీకు అప్పచెప్పడం జరిగింది. అంటే మేమందరం కష్టపడి తప్పు చేశామా అని అడుగుతున్నా. అయ్యా రోసీ గారు, మీకు ఒకటే చెప్తున్నా, పొన్నూరు నియోజకవర్గం కార్యకర్తల మీదైనా సరే, ఎవరి మీదైనా సరే, యూత్ మీద ఎవరి మీదైనా సరే అక్రమ కేసులు పెట్టుంటే గనక ఇప్పుడు పెట్టారు, ఇక నుంచి పెట్టి చూడండి, మేమేంటో చూపిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. మీరు ఇన్ని రోజుల నుంచి ఒక ఎత్తు, ఇప్పటి నుంచి మాత్రం ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతా ఉన్నా, నియోజకవర్గానికి సంబంధించి ఎవరినిచ్చినా మేము పార్టీకి పనిచేసి పెడతాం, కానీ ఎమ్మెల్యే అనే పదం తెలుసుకొని సీట్ అడగవలసిందిగా నియోజకవర్గం ప్రజల నుంచి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రోజు మైనింగ్ ఎలా జరుగుతుందో రాష్ట్రం మొత్తానికే కాదు, పొన్నూరు అంటేనే మైనింగ్ గా అడ్డాగా మారిన కిలారి వెంకటరోశయ్య అని ప్రతి ఒక్కరు చెప్తారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు పొన్నూరు నియోజకవర్గంలో పసుపు జెండాలకి పార్టీకి సంబంధించి ఇచ్చావు, పదవులు ఇచ్చావు. మేము ఎవరూ కూడా పదవులు అడగలేదు, ఇప్పుడు కూడా పదవులు ఆశించి ఈ ప్రోగ్రాం లేదు. ఒకటే అడుగుతున్నాం, ఇంతమంది సీనియర్ నాయకుల మీద నువ్వు అక్రమ కేసులు ఎన్ని పెట్టావో, నువ్వు ఎవరికైతే టీడీపీ జనసేన వాళ్ళకి ఎన్ని పదవులు ఇచ్చావో ఏందనేది నీ చట్టం అంతా నా దగ్గర ఉంది. నేను నీకు ఛాలెంజ్ చేస్తున్నా, పొన్నూరు నియోజకవర్గ మహిళా అధ్యక్షుడు అయిన నేను ఈ ఫైల్ తీసుకొని నువ్వు ఎక్కడికి రమ్మంటే నేను అక్కడికి వస్తా. నియోజకవర్గంలో ఎవరైతే మేము అందరం ఉన్నాం అందరం వస్తాం. మీరు ఎమ్మెల్యే అనే నామంతో మీరు సీఎం గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని మమ్మల్ని అందరినీ ఎవరో వద్దు ఒక ఐదుగురిని తీసుకొని నేను వస్తా, మీ చిట్టా ఏంటో నేను బయట పెడతా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలాగే మేము ఉంటే కనుక నియోజకవర్గంలో మళ్ళీ వైసీపీ రావడం కష్టంగా ఉంటది. జెండా కట్టే వాళ్ళు లేరు, ఫ్లెక్సీ కట్టే వాళ్ళు లేరు. మేము ఒకటే అడుగుతున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ బతకాలంటే మళ్ళీ సీనియర్ నాయకులు ఈ నియోజకవర్గంలో తిరగాలి, పార్టీ అనేది బలోపేతం కావాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ సభాముఖంగా తెలియజేసేది ఏంటంటే, నువ్వు ఎన్ని ఇబ్బందులు పెట్టినా జెండా విడేది లేదు. నువ్వు జనసేనని బలోపేతం చేసుకుంటావో, టీడీపీ బలోపేతం చేసుకుంటావో, ఎవరినైతే నువ్వు చేసుకుంటావో మాకు అభ్యంతరం లేదు. మేము మాత్రం నీ చాప చుట్టి ఈ నియోజకవర్గం నుంచి పంపించేంత వరకు కూడా మేము ఊరుకోము నువ్వు చేసిన అక్రమాలకి. ఈ సభాముఖంగా నేను చెప్పేది ఒకటే, నేను నియోజకవర్గానికి ఎంత పని చేశానో ప్రతి ఒక్కరు చెప్తారు. గుంటూరు జిల్లాలో ఎవరిని అడిగినా కానీ వేముల శివపార్వతి అనే అమ్మాయి టీడీపీకి పనిచేసింది అన్నావు, నేను వైసీపీ పనిచేశానని నేను తీసుకొస్తా ప్రూఫ్, నువ్వు తీసుకురాగలుగుతావా అని అడుగుతా ఉన్నాను. కాబట్టి ఎవరినేం మాట్లాడాలో ఏందనేది ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడవలసిందిగా ఈ మీడియా ద్వారా నేను ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నువ్వు ఎన్ని కష్టాలు ఇబ్బందులు పెట్టినా జి- సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎంగా మేము చూస్తాము. పొన్నూరు నియోజకవర్గంలో మళ్ళీ వైసీపీ జెండా రెపరెపలాడేంత వరకు కూడా మేము ఎవ్వరం కూడా జెండా వీడేది లేదని చెప్పి సభాముఖం తెలియజేస్తూ.